పెరవలిలో నిర్వహించిన సభలో వైసీపీకి deputy CM Pawan Kalyan strong warning ఇచ్చారు. వైసీపీ నాయకులు చేసిన వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. అధికారంలో ఉన్న సమయంలోనే ఏం చేయలేకపోయారు, ఇప్పుడు ఏం చేస్తారని ప్రశ్నించారు. బెదిరింపులకు భయపడేది లేదని, UP CM Yogi mark treatment అవసరమని వ్యాఖ్యానించారు. బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే తాట తీస్తాం అంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. అధికారంలో ఉండగా వైసీపీకి భయపడింది లేదు. 10 ఏళ్లుగా పార్టీ పెట్టి కూడా వెనక్కు తగ్గానని జనసేన అధినేత చెప్పుకొచ్చారు. సీట్లు అమ్ముకున్నారని తనపై విమర్శలు గుప్పించారన్న పవన్ ప్రజల కోసమే సీట్లు తగ్గించుకున్నానని తెలిపారు.
భవిష్యత్తులో మేము వస్తాం, వచ్చి మేము ఏం చేస్తామంటే వచ్చినప్పుడే మీరు ఏం పీకలేదు, మరి ఏం మాట్లాడతారు ఇప్పుడు? వచ్చినప్పుడే మీరు ఏం పీకలా అంటే ఏమనుకుంటారు? మీరు కూర్చోబెట్టి మీరు బెదిరింపులు చేస్తే భయపడతాం అనుకుంటున్నారా?
తెలుగువారి ఆత్మగౌరవం కోసం పోరాడిన బూర్గుల రామకృష్ణారావు, పొట్టి శ్రీరాములే తనకు స్ఫూర్తని ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకు నేను భయపడింది లేదు, మీ దౌర్జన్యాలకు భయపడలేదు. అధికారంలోకి వస్తే చంపేస్తామంటే ఏం మాట్లాడతాం? సిగ్గుందా అలాంటి మాటలు మాట్లాడడానికి? మేము అధికారంలోకి వస్తే కాంట్రాక్టర్లను జైలులో వేస్తామంటున్నారు. అలాంటి వారికి పవన్ కళ్యాణ్ భయపడడు. వారి వెనుక రౌడీలు ఉంటారని అధికారులు భయపడుతున్నారు. అటువంటి రౌడీలకు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్లా కాలికి కాలు చెయ్యికి చెయ్యి అనేలా ట్రీట్మెంట్ ఇస్తే
కూర్చొని మీరు కాంట్రాక్ట్లు వేస్తే కాంట్రాక్ట్లు వేసిన వాళ్ళందరినీ మేము బెదిరించేస్తాం, జైల్లో పెడతామంటే ఏమనుకుంటున్నారా మీరంతా? చెవుల్లో చెప్తారు, అదే సార్ వాళ్ళ వెనక చాలామంది రౌడీలు ఉంటారండి, కిరాయి హంతకులు ఉంటారంటే, మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే, ఒక్కొక్కడికి రౌడీజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు
వారంతా కకావికలం అయిపోతారు. మేమంతా కూర్చుని ఒక నిర్ణయం తీసుకుంటే వారు ఏమైపోతారో? పద్ధతులు మార్చుకోండి, గీతలు దాటి మాట్లాడొద్దు. అలా మాట్లాడితే వారి చేతుల్లో గీతలు తీసేస్తాం. పాత పద్ధతిలోనే మేముంటామని వైసీపీ నేతలు అంటే నేను విసిగిపోయాను. అలాంటి వారి ప్రాణాలకు గ్యారంటీ లేదు. అడ్డగోలుగా వెళతామంటే రోమం రోమం తీసేసి కూర్చోబెడతాం. నాయకులు చేసే పాపాలకు ప్రజలు ఇబ్బందులు పడాలా? కులాల సమూహం అని కొట్టుకుంటున్నారే గాని సమూహంగా మన దేశం కోసం మాట్లాడటం లేదని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
పద్ధతులు మార్చుకోండి. ఒక మాట అనాలంటే అలాంటి తప్పేం లేదు. డెమోక్రసీ ఇది, ప్రజాస్వామ్యం. ఖచ్చితంగా అనండి. అనటానికి కొన్ని గీతలు ఉంటాయి. గీతలను దాటి మాట్లాడితే మీ చేతికి మళ్ళీ ముద్రలు వేయడానికి ఏముండదు. అలా మాట్లాడే వాళ్ళు చెప్తున్నాను ఇప్పుడే, మీ చేతి మీద గీతలు తీసేస్తాం, అంత అరగదీస్తాం, గుర్తుపెట్టుకోండి.
అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేని కొంతమంది ఇప్పుడు కులాలు తీసుకొచ్చి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని మండిపడ్డారు. ఎవరి బెదిరింపులకు పవన్ కళ్యాణ్ భయపడడు. ఇంటిలో నుంచి బయటకు వచ్చే సమయంలోనే నేను తిరిగి వెళతాననే నమ్మకం లేదు అనే భావనతోనే నేను బయటకు వస్తానని వ్యాఖ్యానించారు. అనవసరంగా ఆరోపణలు చేసే కిరాయి గ్యాంగ్లకు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ లాగా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన పరిస్థితులు వస్తున్నాయని చెప్పారు. వీరు అధికారంలో ఉన్నప్పుడే ఏమీ చేయలేకపోయారు, ఇప్పుడేం చేస్తారని నిలదీశారు. రాష్ట్రంలో రౌడీయిజం, బెదిరింపులకు పాల్పడితే సహించేది లేదని స్పష్టం చేశారు. వైసీపీ నేతలలో కొంతమంది అంటే నాకు గౌరవం ఉంది, కానీ కొంతమంది పద్ధతి మార్చుకోవడం లేదు. బాధ్యత లేకుండా, ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించే వ్యక్తుల తాట తీస్తాం అంటూ హెచ్చరించారు.
అలాంటి కిరాయి గ్యాంగుల్ని మెయింటైన్ చేసే వ్యక్తుల మీద 2 రోజులు 48 గంటలు మీ చుట్టుపక్కల ఎవరున్నారు, వాడి పేరేంటి అన్ని కనుక్కొని ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఇలాంటి మాటలు రారు. మీరు అక్కడ దాకా తీసుకెళ్ళకండి.
పెరవలిలో అమరజీవి జలధార ప్రాజెక్టు ద్వారా 1.2 కోట్ల ప్రజలకు నీరు అందనుందని, 30 నెలల్లో ప్రాజెక్టు పూర్తవుతుందని పవన్ చెప్పారు.